నా జారు జారు బండ
ఆ సమ్మక్క దేవుని ఆద్యంగానే వచ్చిన సత్యంగల దేవుడు ఉన్నట్టున్నాడు.
అబ్బా, నా జంపన్న వాగుల్లో అబ్బా, యా నా తల్లి సమ్మవ్వ అబ్బా, నీ పాద పాదారా అబ్బా, యా పదివేలు తల్లి అబ్బా.
శరణు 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 తల్లి, శరణు శరణు.
అబ్బా నా ఊళ్ళ కుక్కలాల సరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో
ఆకు దొరుకుతలేవు.
ఇదేం దేవుడే, కొత్త దేవుడు.
అబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా నాసనట్టకు శరణే అబ్బా, నా శర్ర సాపలాల శరణో అబ్బా.
ఇది ఎక్కడ కొత్త దేవుడు అన్నట్టు. ఇది ఇటువంటి దేవుని మేము ఎక్కడ దేవుడు వచ్చిన ఆచారవంతులు ముప్పై మూడు కోట్ల సురాదేవతలు ఆ చేసిన ఆ చేసిన ఆచారవంతులు చూసినాం.
ఆ
కానీ గీ ఊళ్ళ కుక్కల శరణింది, బాయిల కప్పల శరణింది, చిన్న కప్పల శరణింది, పెద్ద కప్పల శరణింది.
ఆ
ఇది ఎక్కడ కొత్త దేవుడు?
ఆ
దేవుడు వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు.
ఆ
బండ వీణ పోక వాళ్ళకి వచ్చినట్టు ఒక్క ముచ్చడి వాళ్ళకి ఇంత గాలి ఎత్తలేదు. వాళ్ళకి ఒక్కటే ఉడుకుడు ఉడుకుతుంది. దేవుడు గాలి దేవుడు ఎందుకు అత్తలేడు?
ఆ
అబ్బ బిడ్డలారా, నా పెయ్యి అంత ఆరుమంట మండుతుందిరా అబ్బా.
ఆ దేవునికి పేయి మండుతాను అది.
అబ్బా నా పెయ్యి అంతా మంట కదరా.
మరి దేవునికి పేయి మండుతుందంటే కథ చెప్పేటోళ్ళు ఏమైనా తప్పు చేసిండ్రా, కథ చెప్పించుకునేటోళ్ళు చేసిర్రా, ఎవరైనా చూడచేటోళ్ళు చేసిరా తప్పు?
అబ్బ బిడ్డలారా, ఎవలేమి తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల ఎవరు పొగలే పెరగారా బిడ్డ.
ఆ ఆ
అబ్బా అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా, ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా, ఇసం
ఏది ఊదిపోగా మైసచ్చా గుగ్గిలమా ఊది బస్తీల పొడా మైసచ్చా గుగ్గిలమా
మరి ఏం పోగా
కాదురా.
చుట్టపోగానా?
అబ్బా ఇంతమంది లోపల ఎవరు పిత్తిరిగారా బిడ్డ. అబ్బా.
పోనీ దేవుడు పాడు పిత్ర ఏర్పాటు చేసిన దేవుడు. మరి పొయ్యి వెనుకలాడుకుని ఇక్కడనే అది తీసుకురావాలి, అది పట్టుకొని సత్యంగా దేవుడు అయితే వెనుకలాడక రావాలి.
ఆ. భార్య భర్తలు దేవి.